హాయ్ అండి, ఈ వీడియో నిన్నే పోస్ట్ చేస్తానన్నానండి. కాస్త నాకు హెల్త్ బాగోక పోస్ట్ చేయలేదు. ఇలాగ మనం 3 లేయర్స్ కదండి, ఎన్ని లేయర్స్ అయినా ఒకే కలర్లో అయినా ఇలా లేయర్స్గా వెనక చూడండి ఒక్కసారి స్టిచెస్ ఎన్ని ఉన్నాయో. కానీ ఇన్ని స్టిచెస్ వేస్తేనే మనకి ఎదురువైపు ఇట్లా రఫీల్ ఇంత బాగా అన్నది వస్తుంది. మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను 4 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకొని 3.5 3.5కి టిక్ చేసుకొని ఇలాగా రిబ్బన్స్లా కట్ చేసుకొని వచ్చానండి. 3 కలర్స్ అట్లానే కట్ చేసుకున్నాను. కానీ మనకి కింద కలర్ ఈ డార్క్ కలర్ ఉంది చూసారా, ఇది ఎక్కువ పట్టిద్ది. అట్లానే మనం ఇలా రిబ్బన్స్లా కట్ చేసుకున్నాక అన్నిటినీ జాయిన్ చేసుకొని, అంటే ఒక్కొక్క కలర్ని జాయిన్ చేసుకొని ఇంత దగ్గరగా అయితే కుచ్చి పెట్టుకుంటా రావాలండి. ఈ కుచ్చి పెట్టుకోవడం కూడా టైం పట్టిద్ది, కానీ చాలా నిదానంగా కుట్టుకోండి, చాలా బాగా వస్తుంది ఫ్రాక్ అయితే. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ అంబ్రిల్లా కట్ ఉంది కదండి, మనం కిందన స్కర్ట్ ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసుకుంటాం కదా, ఆ లెంత్కి ఏంటంటే 1 ఇంచ్ 1 ఇంచ్కి టిక్ చేసుకుంటా వెళ్ళాలి. మీకు ఈ బ్లూ కలర్ షేడ్ మీద క్లియర్గా కనపడదు, నేను తర్వాత పేపర్ మీద కూడా వేసి చూపిస్తాను. కాకపోతే మీకు క్లియర్గా తెలియాలని చెప్పి నేను ఎలాగా గీసుకున్నాను ఇట్లా అన్నది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ కలరు నేను అనుకోలేదు ఇంత లైట్గా కనపడిద్దని. ఫిల్టర్ పెడదామన్నా కూడా ఫిల్టర్లో ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది, అందువల్ల నేను ఇంక ఇట్లానే చూపిస్తున్నాను. కాకపోతే నేను గీస్తున్న విధానం మీకు తెలిసే ఉంటుంది. 1 ఇంచ్ 1 ఇంచ్కి నేను గీసుకుంటా వచ్చానండి. పైనుంచి 18 ఇంచెస్ ఉండనివ్వండి, 17 ఇంచెస్ ఉండని, ఎన్నైనా 1 1 ఇంచ్కి టిక్ చేసుకోవాలి. ఇదిగోండి నేను పేపర్ మీద ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ పైనుంచి మన నడుము అన్నది మనం తీసుకుంటాం కదా, ఈ నడుము ఎంత సైజు అన్న దాన్ని బట్టి కిందన 1 2 3 అంటే ఒక్కొక్క ఇంచుకి టిక్ చేసుకుంటారండి. ఈ నడుము మన మెజర్మెంట్ ప్రకారం ఎలా కట్ చేసుకోవాలో ఆల్రెడీ ఒక రీల్ నేను పోస్ట్ చేశాను, వీడియోలో ఉంది, లాంగ్ వీడియోలో, ఒకసారి చెక్ చేయండి. ఇలా 1 ఇంచుకి టిక్ చేసుకున్న తర్వాత పాప లెంత్ని బట్టి మీరు తీసుకుంటారు. 18 ఇంచెస్ ఉండొచ్చు, 16 ఇంచెస్ ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువైనా ఉండొచ్చు. ఇట్లాగా ఇటువైపు కూడా మీరు 1 2 అలాగా టిక్ చేసుకోండి ఇట్లా అనమాట. పైన నేను బొట్టన వేలు దగ్గర నుంచి టేప్ పెట్టుకొని ఎంత వస్తుందో మెజర్ చూసుకొని టిక్ చేసుకుంటూ వెళ్తున్నాను. అట్లానే మీరు కూడా అట్లా టిక్ చేసుకుంటూ వెళ్తే ఫస్ట్ది వచ్చేసరికి మీకు ఒక 8 ఇంచెస్ ఉందనుకోండి, తర్వాతది 9 ఇంచెస్కి టిక్ చేసుకుంటారు, తర్వాతది 10 ఇంచెస్కి టిక్ చేసుకుంటారు, అట్లా అనమాట. మనకి ఆ టేప్ని నేను బొటన వేలు ఎక్కడైతే చూపిస్తున్నానో అక్కడ పెట్టుకొని టేప్ని కరెక్ట్గా వన్ సైడ్ టిక్ చేసుకున్నాం కదా ఆల్రెడీ 1 2 3 4 అని, దాని ప్రకారం యువతల వైపు నుంచి కూడా మీరు ఇదిగోండి ఫర్ సపోజ్ ఇలాగా స్కేల్ని ఇలాగా మనం అదే టేప్ని ఇలాగ అనుకుంటా టిక్ చేసుకోవాలన్నమాట. ఇట్లా 1 1 ఇంచ్కే టిక్ చేసుకోండి. చిన్నపిల్లలకైతే చక్కగా బుషీగా దగ్గరగా వస్తుంది కదండి స్టిచ్, చాలా అందంగా కనపడిద్ది. గ్యాప్ ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే అంత అందంగా అనిపించదు. అదే పెద్దవాళ్ళకైతే కనుక మీరు ఇప్పుడు నేను 3.5 ఇంచెస్ కట్ చేశాను కదండి, పెద్దవాళ్ళకి ఏం చేస్తానంటే 5 ఇంచెస్కి కట్ చేసుకుంటాను, 2 ఇంచెస్ 2 ఇంచెస్ గ్యాప్ పెట్టుకుంటాను. ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి 1 ఇంచ్ గ్యాప్ పెట్టాను కదా, పెద్దవాళ్ళకైతే ఏం చేస్తానంటే 2 ఇంచెస్ గ్యాప్ పెట్టుకుంటాను. అలాగే ఈ రిబ్బన్ వచ్చేసరికి నేను 5 ఇంచెస్ రిబ్బన్ అయితే తీసుకుంటాను. ఇక్కడ వరకు మీకు క్లియర్గానే నేను చెప్పానండి, అర్థమైందని అనుకుంటున్నాను. మొత్తం స్టిచ్ చూడండి ఒకసారి, 1 ఇంచే కదా నేను డిస్టెన్స్ పెట్టాను, దానివల్ల ఇంత నీట్గా అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు నాకైతే పైన ఉన్న లైట్ కలర్ వచ్చేసరికి 8 మీటర్స్, మిడిల్ది కూడా నాకు 8 మీటర్సే. కానీ కింద ఉంది చూసారా, అది మటుకు నాకు 10 మీటర్స్ పైనే పట్టింది. ఎందుకంటే హ్యాండ్ కూడా నేను దగ్గరగా కుచ్చిపెట్టాను కదా, దానివల్ల. ఇదిగోండి ఫైనల్గా రెడీ అయిన తర్వాత చూడండి ఎట్లా ఉందో. కానీ చాలా బాగా వస్తుందండి, ఒకసారి అయితే స్టిచ్ చేయండి. మెయిన్గా ఒకటేనండి మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్ ఉండాలి. హార్డ్ ఉంటే ఏంటంటే మనకి ఈ లుక్ రాదు, ఇలాగా మెత్తగా పడిపోయినట్టు కాకుండా స్టిఫ్గా అట్టలాగా నిలబడినట్టు అనిపించింది. నేను ఇంకా ఐరన్ చేయలేదు, కాస్త ఐరన్ చేస్తే ఇంకా నీట్గా కనపడిద్దండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్లో ఒకసారి మళ్ళీ అడగండి, నేను క్లియర్గా చెప్తాను. హ్యాండ్ గురించి కూడా అడిగారండి, నెక్స్ట్ నేను హ్యాండ్ కూడా షార్ట్లో నేను చెప్తాను హ్యాండ్ గురించి. ఇదైతే కనుక నేను 1 మినిట్లో చెప్పలేకపోయాను, మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా నేను ఎలా తీసుకున్నాను అన్నది. అందుకోసమనైతే నేను ఇలాగ 4 మినిట్సేనండి, ఎక్కువ వీడియో కాదు. ఎవరికైనా యూజ్ అయితే కనుక షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.